అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చిత్రాలు రకరకాలుగా నడుస్తూ ఉన్నాయి. ఈరోజు మనం సరదాగా కొన్ని రాజకీయ చిత్రాలు, ఈ మధ్యకాలంలో జరిగిన మంచి మంచి వింతలు, విశేషాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రకరకాల శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ ఉంది. అంటే 2019 నుంచి 2024 వరకు మన జగన్ గారి ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలన్నీ, అంటే జనరల్గా అవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది అంటే 2019 నుంచి 2024 వరకు అన్యాయాలు తప్పితే ఇంకేమీ జరగలేదా, ఇదేమైనా పద్ధతిగా ఉందా? కానీ అలాగే ఉంది. ఇది అంటే చూసిన వాళ్ళకి వాళ్ళ అభిమానులు, అంటే హార్డ్ కోర్ అభిమానులు, బుర్ర ఎదగని వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి తప్పిస్తే మిగిలిన వాళ్ళందరికీ ఏంటి 2019 నుంచి 24 వరకు ఏం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో అంటే అవినీతి, అక్రమార్జన, దౌర్జన్యం ఇవన్నీ జరిగాయని, అలాగే పాపం సరిగా ఎమ్మెల్యే కూడా అవ్వడానికి అర్హత లేని వాళ్ళందరినీ మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకి పాపం, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు డయాఫ్రమ్ అన్నావు అనుకో, డయాఫ్రమ్మా KAUPHY ఒక్క లెటర్ కూడా మ్యాచ్ అవ్వలేదు, చేసేయండి రా ఈడిని, దానికి సంబంధించిన మినిస్టర్ కావాలంటే సుకన్య ఏదో ఒకటి చేస్తాడు. సో అలా బేసిక్గా ఏంటంటే ఏం జరిగింది అన్న విషయం వాళ్ళకి ఇచ్చిన సీట్లు బట్టి తెలుసు. అంటే ఇప్పటికీ వైఎస్ జగన్ గారు అంటారు మాకు 40% సీట్లు ఉన్నాయి. 40% నచ్చని వాళ్ళు ప్రపంచంలో అన్ని దగ్గరలు ఉంటారు సార్. మీరు దయచేసి ఆ సీట్లు పర్సంటేజ్ల గురించి పెద్దగా ఎక్కువ ఫీల్ అవ్వద్దు. మీకు వచ్చినవి ఆ 11 సీట్లు, అందులో ఉన్న ఒక్కొక్క దగ్గర ఉన్న 8,000 ఓట్ల మెజారిటీ వాళ్ళు మాత్రమే మీ ప్రజలు. మిగిలిన కొండగొర్రెలు కూడా చాలా వరకు మారిపోతూ ఉన్నారు. దీన్ని పక్కన పెడితే మొత్తం మీద ఈ శ్వేతపత్రాలన్నీ రిలీజ్ అవుతున్నాయి. శ్వేతపత్రాలు చూసినప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈరోజు వీడు అరెస్ట్ ఖచ్చితంగా దీనికి సంబంధించిన వాడు అరెస్ట్ అవుద్ది. ఏమవుద్దు, సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ ఇది అవుతుంటుంది. కొంతమంది నేను చూసే యూట్యూబర్లు ఉంటారు, బీసీ రెడ్డి గారు, బీసీ రెడ్డి గారికి ఆవేశం వస్తుంది, చంద్రబాబు ఏం పీకుతున్నారు, దయచేసి ఆ మాత్రం అరెస్ట్ చేయలేరా, మిమ్మల్ని నమ్ముకొని మేము ఏం సాధిస్తున్నాం అని రెడ్డి గారికి కోపం వస్తుంటుంది. సో ఇలా మొత్తం మీద ఏంటంటే ఏదో జరుగుతుంది అంటే ఫుట్బాల్లో గోల్ కొట్టినాడు అని చెప్పి కొడతారు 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 అని చెప్పి తీసుకెళ్తారు, అటు బస్సు వెనక్కి వస్తారు. అలా ఒక గోల్ కోసం మొత్తం ఓవర్ టైం అన్ని రకాలుగా అన్నీ జరుగుతూ ఉంటాయి. అలా ఏంటంటే కూటమి ప్రభుత్వం ఇదిగో ఇప్పుడు చేస్తుంది, ఇప్పుడు చేస్తుంది, అప్పుడు చేస్తుంది అరెస్ట్, ఇదిగో ఆడు ద్వారంపూడి గారి గురించి నాదెండ్ల మనోహర్ గారు తెల్లవారి నుంచి రాత్రి వరకు ఇన్ని చేశారు అన్ని చేశారు, తర్వాత బస్ దాని గురించి పెద్దగా మాట్లాడడం జరగదు. పెద్దిరెడ్డి గారి గురించి ఇది జరుగుతుంది అది జరుగుతుందని, పెద్దిరెడ్డి గారిని కాపాడుతుంది ఎవరు అని చెప్పి మన మానవ శ్రీనివాస్ గారు ఇంకో వీడియో చేస్తారు. సో ఓవరాల్గా ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతుంది ఏంటంటే శ్వేతపత్రాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. తర్వాత ఏంటి శ్వేతపత్రం మీద ఏంటంటే ఏమో తెలియదు. ప్రస్తుతానికి మీకు ఈ అన్యాయం జరిగింది, అది ప్రజలుగా మీరు తెలుసుకోవాలి కాబట్టి పత్రం రిలీజ్ చేస్తున్నాం. ఇది మొదటి విశేషం. ఇది కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇలాంటి శ్వేతపత్రాలు బోల్డ్ ఉంటే వాళ్ళకి కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఇక రెండో విషయం ఏంటంటే మన సునీతమ్మ గారు చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ రకరకాల కేసులు ఏవైతే ఉన్నాయో అవినీతి, అక్రమాస్తులు, ఇవన్నీ విని విని బోరు కొట్టే జనాలకి ఖచ్చితంగా తెలిసిన విషయం ఏంటంటే మర్డర్ అంటే సానుభూతి చూపించే వాళ్ళు కొంతమంది. వైఎస్ వివేక గారు ఒక మనిషి చనిపోయారంటే ఖచ్చితంగా అందరికీ సానుభూతి ఉంటుంది. రెండోది అందులో నిజానిజాలు తెలుసుకోవాలనుకున్నవారు. సునీతమ్మ గారు లాంటి వ్యక్తి మన సమాజానికి చాలా అవసరం. ఎందుకంటే ఆమె కోరేది ఒకటే, నువ్వు అన్న, వదిన, తమ్ముడా, చెల్లె నాకు అవసరం లేదు, మా నాన్నగారిని ఎవరు చంపారు వాళ్ళందరూ ఇలా రోడ్డు మీద ఫ్రీగా తిరగకూడదు, 10 ఏళ్ళు బెయిల్తో 20 ఏళ్ళు బెయిల్తో తిరగడం కరెక్ట్ కాదు, లేదా మినిస్టర్లు ఎంపీలు ఏది పడితే అది అయిపోయి ఇది కరెక్ట్ కాదు. ఎవరైతే ఆ పని చేశారో వాళ్ళు శిక్ష పడి తీరాలి. అది ఆమె సింపుల్ సిద్ధాంతం. దాంతో ఆమె మరలా హోంమంత్రి అనిత మేడం గారిని కలవడం జరిగింది. ఖచ్చితంగా సపోర్ట్ చేసి తీరుతారు. చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, ఆయన చేసి తీరుతారు. ఎందుకంటే మనోడు బాబాయిని చంపిస్తే నారాసు రక్త చరిత్ర అంట. అది విన్నప్పుడు అంట ఆ కొండగొర్రెలు ఆయన ఫాలో అయిన వాళ్ళు తప్పించి మిగిలిన అందరికీ నవ్వు వస్తూ ఉంటుంది. సార్ మీ బాబాయిని మీ కుటుంబాల్లో ఎంపీలుగా ఉన్న వాళ్ళు మీరు ఇచ్చేసుకుంటే ఆయన ఎవరో ఎందుకు చంపుతారు సార్? ఆయనకి ఏంటి అవసరం సార్? లాజికల్గా కనీసం అంటే మీకు ఎప్పుడైనా లాజికల్ థింకింగ్ అని ఒకటి ఉంటే కనీసం ఒకసారి ఆలోచిస్తే ఆయనకేంటి సంబంధం సార్ అని ఎవడైనా అనుకుంటాడు. కానీ దీన్ని నమ్మిన కొండగొర్రెలు కూడా బొచ్చుడు మంది ఉన్నారు మన చుట్టూ. ఈ అభిమానులు వీళ్ళందరూ పక్కన పెడితే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా ఎవడు చేశాడు వాళ్ళందరూ బయట ఎలా తిరిగేస్తారు, వాళ్ళు ఎలాగైనా దొరికి తీరాలి అని ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ కేసు మళ్ళీ ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఈసారైనా సునీతమ్మ గారు అనుకున్నట్టుగా నేరస్తులకు ఖచ్చితంగా శిక్ష పడి తీరాలి. ఆ రోజు కోసం నేను మనలాంటి వాళ్ళందరం కూడా ఎదురు చూద్దాం. ఖచ్చితంగా ఆ రోజు వస్తుందని ఈసారి ఎందుకో నాకు చాలా కాన్ఫిడెంట్గా అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఏం చేశారో అందరికీ తెలుసు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఆ కేసు వివరాలన్నీ బయటకు వస్తాయి. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే మంచి రకరకాలుగా జరుగుతుంది కూటమి ప్రభుత్వంలో. అర్జీలు తీసుకోవడంలో నిజం చెప్పాలంటే పోటీ పడుతున్నారు. అది జనసేనలో పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఇచ్చుకునే రేటింగ్, ఆయన పార్టీ వాళ్ళకు కూడా ఆయన ఇస్తున్న రేటింగ్లు చూస్తే ఇంకా లోకం మాధవి గారు వీళ్ళంతా విపరీతంగా అర్జీలు అవి తీసుకుంటూ ప్రతిరోజు నాకు తెలిసి తెల్లవారు లేచి నుంచి రాత్రి వరకు అదే పనిలో ఉన్నారు. ఆ పోలవరం ఎమ్మెల్యే బాలరాజు గారు వీళ్ళందరికీ వేరే పని లేదు. నిత్యం ప్రజలకు ఏదో ఒకటి చేయాలని ఆశపడడమే తప్పితే వాళ్ళకి వేరే ఇంట్రెస్ట్లు ఏమీ లేవు. చక్కగా నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళిపోయి తనిఖీలు చేస్తూ, ఆయనకి ఒక 4 కార్లు, ఇది కూడా ఆయన కారు కూడా ఆయనకి లేనట్టుంది, ఆయన వెళ్ళిపోతారు నడుచుకొని అలా తిరుక్కుంటూ. అలా మొత్తం మీద వీళ్ళందరూ ఒక మంచి దృక్పథంతో వాళ్ళు చేసే పనులు కానీ, అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక వెళ్ళి అక్కడ ముఖ్యమంత్రి గారిని వాళ్ళందరినీ కలిసి వన్యప్రాణులకు సంబంధించి ఎలా వాటన్నింటినీ సంరక్షించడం, ఇలా రకరకాలుగా అన్ని విషయాల్లో కూడా ఒక రకమైన ప్రజలకి ఏదో ఒకటి చేయాలి అనే ఒక తపన ఖచ్చితంగా చూపిస్తూ ఉన్నారు. నారా లోకేష్ గారు మంగళగిరిలో కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చక్కగా విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా చక్కగా నడుచుకుంటూ జనాలతో ఫ్రీగా మాట్లాడుతూ, మొత్తం మీద కూటమి ప్రభుత్వం ఒక 50 రోజుల్లో మీకు మేమున్నాం అని ఒక రకమైన భరోసాని ఖచ్చితంగా ఇస్తున్నారు. ఇది తర్వాత విషయం. ఇకపోతే ఇలా కూటమి ప్రభుత్వం ఇస్తున్న భరోసాని జగన్ అన్న ఖచ్చితంగా తీసుకోలేడు, అది తెలిసిన విషయమే. ఎందుకంటే ఎక్కడ ఆయనకు అవకాశం లేదు ప్రస్తుతం. ఇంకొకటి ఏంటంటే ఏ టైంలో ఎవరు తలుపు కొడతారో, అది సిఐడి వల్ల సిబిఐ వల్ల ఎవరో అని తెలియక మనోడు పాపం అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. సో ఖచ్చితంగా మనవాడి పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఎలాగైనా మన రాష్ట్రంలో పెట్టుబడులు ఇవన్నీ రాకుండా చేయాలి. దానికోసం ఢిల్లీ అక్కడికి వెళ్ళి ఆంధ్ర రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు లేవు, చాలా కష్టంగా ఉంది, అది ఇదని ప్రచారం చేస్తూ ఈ పరిశ్రమలకి వచ్చే వాళ్ళని ఎవరిని రానివ్వకుండా చేయాలి. అది మనో టార్గెట్. మనో టార్గెట్ అర్థం చేసుకున్న ఆయన డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. వీళ్ళందరూ బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, కానీ ఎందుకు చదువుకుంటారో వాళ్ళ వల్ల దేశానికి వాళ్ళ భార్య పిల్లలకి ఎవ్వరికి ఉపయోగం ఉండదు. వాళ్ళు కూడా ఎప్పుడు పోతాడని చూస్తుంటారు. బట్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు కొంత పర్సంటేజ్. సో వాళ్ళు బేసిక్గా ఏంటంటే వాళ్ళు తిరిగి రివర్స్లో పోస్టులు చేస్తున్నారు. డైరెక్ట్గా గూగుల్ని కూడా ట్యాగ్ చేసి, గూగుల్ నీకు తెలుసు కదా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరిని రానివ్వద్దు, ఎందుకంటే శాంతి భద్రతలు లేవు. ఒక 2019 నుంచి 24 వరకు మాత్రమే ఆంధ్ర రాష్ట్రం స్వర్ణయుగం శాంతి భద్రతలతో ఉంది. మిగతా అంతకు ముందు కానీ తర్వాత కానీ మరి ఎప్పుడూ ఉండదు, ఫ్యూచర్లో ఉండదు కూడా. ఎందుకంటే అన్న ఎప్పుడు రాలేడు కాబట్టి ఫ్యూచర్లో ఉండదు. దయచేసి మీరు ఎవరు ఇండస్ట్రీలు అవి పెట్టకండి అని చెప్పి డైరెక్ట్గా ట్విట్టర్లో గూగుల్ని వాటిని ట్యాగ్ చేసి మరీ చెప్తున్నారు. ఒరే గూగుల్ వాడికి వాడి గూగుల్ ఎర్త్ వాడెవరు ఇచ్చేసి వాడికి 5 నిమిషాలు తెలుస్తుంది ఎక్కడ ఏం జరుగుతుందో. ఆడికే ట్యాగ్ చేసి వీడు మళ్ళీ పోస్ట్, ఎందుకంటే వీడికి జగన్లో సగం బ్రెయిన్ ఉన్నట్టుంది.
ఎప్పుడు బాగుపడతారు మీరు? మీరు బాగుపడరు సరికదా, మీరు చేసే చిల్లర పనుల వల్ల నాకు తెలిసి మీ గురించి, మీ నాయకుడి గురించి ట్రాల్స్ చేసే వాళ్ళకి తెలిసినంతగా మిగతా ఎవరికి అర్థం కావట్లేదురా. అర్థం చేసుకుంటారు మీరు, ఏం బతుకురా మీది. ఇది తర్వాత విషయం. ఇలా రోజులు అలా గడుస్తూ ఉన్నాయి, నడుస్తున్నాయి, చూద్దాం. ఎందుకంటే ఈ శ్వేతపత్రాలు, రకరకాల కేసులు, ఇవన్నిటిలో ఏదో ఒక రోజు చట్టం తన పని తను చేసుకుంటూ పోతే వీళ్ళు ఉండాల్సిన ప్లేస్లో ఉంటారు. రాష్ట్రం సుభిక్షంగా ఇంకాస్త ముందుకు వెళ్తుందని ఆశిస్తుంటాను. మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.